నమస్కారం, AV10 news channel కి స్వాగతం.
తిరుమలగిరి వర్తక సంఘం అధ్యక్షులు ఎవరు? రాజు గారు, కిరాణా షాప్ అసోసియేషన్ అధ్యక్షులు భాస్కర్ సేట్ గారు, ఐరన్ షాప్ అధ్యక్షులు గజ్జల శేఖర్ గారు,
ఆర్యవైశ్య పట్టణ అధ్యక్షులు.
ఆర్యవైశ్య పట్టణ అధ్యక్షులు సామాంజనేయులు గారు, మల్లయ్య మేస్త్రి గారికి, కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షులు నరేష్ గారికి, సీనియర్ నాయకులు జనార్దన్ గారికి, ఎంపీటీసీ సారీ కౌన్సిలర్ బత్తుల సీన్ గారికి, సీనియర్ జర్నలిస్ట్ లక్ష్మణ్ గారికి, తర్వాత మన రాంబాబు కౌన్సిలర్ గారికి, శేఖర్ సోమేష్ గారికి, కందరుడి మూలాశివరెడ్డి గారికి, రవీంద్ర రెడ్డి వచ్చిండా? తర్వాత మా సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాలకుర్తి రాజయ్య గారికి, తదితర పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చిన వ్యాపారస్తులందరికీ, వివిధ రకాల వ్యాపారం చేసే వ్యాపారస్తులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా ముఖ్యంగా మీకు అప్పీల్ చేసుకునే ఇలా ఇక్కడ వచ్చిన విలేకరులు కూడా, స్థానిక విలేకరులు మన సుధీర్ కానీ, మల్లయ్య కానీ, తదితర విలేకరులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా మొన్న జరిగిన ఎన్నికలలో హృదయపూర్వకంగా నిండుగా నన్ను దీవించి ఓట్లు వేసినందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఓటేసిన వాళ్ళకు కోటి దండాలు, ఓటేసిన వాళ్ళకు లక్ష దండాలు. వాళ్ళని కూడా చిన్నదానం చేస్తలే, ఓటైన వాళ్ళు కూడా. ఈసారి పార్లమెంట్ ఎన్నికలు అందరు ఇస్తారు, ఆ లక్ష దండాలు కూడా ఇస్తారు. కనుక ఇవాళ మోత్కు ఇవాళ తిరుమలగిరి మున్సిపాలిటీ నడిబొడ్డు మీద నుండి వలిగొండ తొర్రూరు జాతీయ రహదారి పోతా ఉంది. దాన్ని ఫ్లైఓవర్ ద్వారా వేయాల వేయకూడదని చెప్పి వీళ్ళందరూ కూడా అప్పీల్ చేయడం జరిగింది, నాకు దరఖాస్తు పెట్టడం జరిగింది. ఇది దరఖాస్తు దాదాపు 300 మంది వ్యాపారస్తులు సంతకాలు చేసి నాకు ఇవ్వడం జరిగింది.
దీనికి సంబంధించి జాతీయ రహదారి అథారిటీ ఏదైతుందో దానికి నేను అప్పీల్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఫ్లైఓవర్ వద్దు, అండర్లైన్ వేయాలని, దానికి సంబంధించిన వీళ్ళంతా సెట్ బ్యాక్ కావడానికి కూడా సిద్ధమై ఉండి నాకు దరఖాస్తు చేయడం జరిగింది. దాని ప్రకారం నేను నా వంతుగా నేను స్థానిక ఎమ్మెల్యేగా గత 20-25 సంవత్సరాలుగా మీతో కలిసిమెలిసి ఉన్నోడిగా మీకు నష్టం జరిగే కార్యక్రమం అయితే చేయొద్దని నేను అనుకుంటున్నా. కనుక మీరందరూ కూడా సహకరిస్తే తప్పకుండా నేను ఆ ఫ్లైఓవర్ పోకుండా దాన్ని ఏ మార్గం చేయాలో కూడా అధికారులందరూ కూడా పిలిచి నేను ప్రయత్నం చేస్తున్నా కూడా మీకు మనవి చేస్తున్నాను నేను. తర్వాత మీ దాంట్లో మీరే ఒకడు మేడితోలే పెడితే ఒకడు కాటితోలే పెట్టుడు, అవునా? ఒకడు గోల్కొండ అంటే ఒకడు హనుమకొండ అనుడు, ఇది పని చేయాలి. ఒక్క మాట మీద ఉండండి, మీ వ్యాపారానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా. నేను ఇంకొక మాట చెప్తున్నా మీకు, మీ వ్యాపారస్తులకు నిర్భయంగా వ్యాపారం చేసుకోవచ్చు. మీ దాంట్లో ఎవడైనా ఏలు పెడితేనే ఆయనకి కాలు పెడతా, మీ దాంట్లో ఎవడైనా ఏలు పెడితే వారికి కాలు పెడతా నేను. మీకే బేబీకర్ను కమ్మ ఇటు మళ్ళింది, అవునా? అర్థమైందా? కమ్మది తిరగబడ్డది. కనుక తప్పకుండా మీ అందరూ నేనుంటా, మీకు భరోసా ఇస్తున్నా నేను. వ్యాపారస్తులు మీరు నిర్భయంగా మీ వ్యాపారం చేసుకోవచ్చు. మీ చేతనైతే రైతులకు కానీ ప్రజలకు కానీ సేవ చేయొచ్చు, నేను కాదంటలేను. కనుక ఈ విషయం ఒకటి నేను ఎప్పుడో మీ వ్యాపారస్తులందరూ కూడా పిలిచి మాట్లాడాలని నాకు ఎప్పటి నుండో ఉండే, కానీ ఇలా అవకాశం వచ్చింది. మీ అందరూ నేను భరోసా ఇస్తున్నా. నేను ఏదన్నా మీకు ఎవడన్నా ఇబ్బందులు పెట్టి నన్ను ఇట్లా ఇబ్బంది పెడుతున్నాడు చెప్తే నాకు డైరెక్ట్ ఫోన్ చేయండి, నేను దాని సంగతి చూస్తాను, సిద్ధం ఉన్నా. లేదా ఇక మీరు మీలాగైతే తర్వాత ఎమ్మెల్యే గారు బలం చూసి ఇట్లా చేస్తున్నారు చేస్తున్నారు అంటే దాన్ని నేను బాధ్యుని కాదు. అది ఎవరన్నా కానీ ఎంత లీడర్లు కానీ మా లీడర్లు మిమ్మల్ని ఇబ్బంది పెడితే మాకు చెప్పండి, పరాయుడు పెడితే కూడా చెప్పండి. దాదాపు మా లీడర్లు మీ తెరువు రారు, విన్నారా? తర్వాత ఇంకో విషయం, ఈడ జరిగిన అక్రమ భూ దందా ఏదైతుందో అది పటిష్టంగా జరుగుతుంది, ఇందులో క్వశ్చన్ లేదుగా, ఇంకో మాట దీన్ని తినలేదు, దాని కథ చూసేంత వరకు వదిలిపెట్టే ప్రసక్తి లేదు. కనుక మీ అందరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తా ఉన్నా. నేను ఇది రేపు పండుగ అయితే కదా, రేపు కూడా సెలవే కదా, ఇది అయిపోయిన తెల్లారి నేను హైవే అథారిటీకి నేను దీన్ని అప్పీల్ చేస్తాను. నేను అప్పీల్ చేసి వాళ్ళు ఏం చెప్తారో మళ్ళీ చెప్తాను. నమస్కారం.